రాయచోటి మార్పు, మంత్రికి చంద్రబాబు ఓదార్పు. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు క్రమంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాయచోటికి జిల్లా కేంద్రాన్ని మార్చడంతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ నిర్ణయం తీసుకున్నారని మంత్రిని ఓదార్చారు.
జిల్లా పునర్విభజన, కొత్త జిల్లాల ఏర్పాటుపై ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా మార్కాపురం, రంపచోడవరం జిల్లాలు ఏర్పాటు కానున్నాయి. అన్నమయ్య జిల్లాలోని రాయచోటి జిల్లా కేంద్రాన్ని మదనపల్లికి మార్చారు. జిల్లాలోని రాజంపేటను కడప జిల్లాకు, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాకు మార్చారు. అయితే ఇలా చేసేందుకు దారితీసిన పరిణామాలపై మంత్రివర్గంలో చర్చించారు ఏపీ సీఎం. విధిలేని పరిస్థితుల్లోనే రాయచోటిని జిల్లా కేంద్రంగా మార్చాల్సొచ్చిందని, రాయచోటి కేంద్రంగా జిల్లా కోసం మంత్రి రాంప్రసాద్ రెడ్డి పోరాడుతున్నారని, ఒక్క నియోజకవర్గాన్ని జిల్లా చేయలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. రాజంపేట వాసులు కడపను కోరుకుంటున్నారని, రైల్వే కోడూరు వాసులు తిరుపతి కోరుకుంటున్నారని సీఎం అన్నారు. రాయచోటి మార్పు తప్పట్లేదన్నారు.
Madanapalle headquarters, but it is Annamayya జిల్లా ఎట్ మదనపల్లి. ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఏ మంత్రి కావచ్చు, వాళ్ళకి వాళ్ళ హెడ్ క్వార్టర్ పోయేదని బాధాకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా డిస్కస్ చేసి, చాలా కన్సర్న్తో అక్కడ ఉన్నటువంటి అందరితో కూడా చర్చించి, ఎందుకంటే ఎవరు ఉండట్లేదు కాబట్టి రాజంపేట వాళ్ళు మేము ఉండము, మేము ససేమిరా అని గొడవ చేస్తున్నారు, రైల్వే కోడూరు గొడవ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరి అందరితో చర్చించిన తర్వాత ఇలాంటి డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోవడం. రాంప్రసాద్ రెడ్డి గారు చాలా బాధపడుతూ ఉన్నారు, వారు అడుగుతూ ఉన్నారు.
రాయచోటి జిల్లా కేంద్రం కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరుతూ వచ్చిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి తన ప్రయత్నాలు ఫలించకపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. కేబినెట్ మీటింగ్లోనూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్నారు. దీంతో మంత్రి రాంప్రసాద్ రెడ్డిని సముదాయించారు సీఎం చంద్రబాబు. పరిపాలన సౌలభ్యం కోసమే రాయచోటిని మార్చారన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఈ పరిణామాలపై రాయచోటి ప్రజలకు క్షమాపణలు చెప్తున్నానని అన్నారు. ఏడాదిలోగా అభివృద్ధి చేసి చూపిస్తానని తెలిపారు.
ఎవరైతే కోడూరు నియోజకవర్గం వాళ్ళు మాకు తిరుపతిలో కలపండి కానీ మేము రాయచోటికి రాలేము అని చెప్పడం చాలా బాధనేసింది. అలాగే రాజంపేట వాళ్ళు మా పాత జిల్లా అయిన కడపలో కలపండి కానీ అన్నమయ్యలో కలపద్దు అనడం, ఈ రెండు కారణాల వల్లే మాకు ఇది పాజిటివ్గా రాలేదని నేను అనుకుంటున్నా సార్.
మరోవైపు మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీరుపై విపక్ష ycp విమర్శలు గుప్పించింది.